ఒక చక్కటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు అందించినటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది మనసులో నుండి వచ్చినటువంటి మాట. ఎందుకంటే మా తల్లిగారైనటువంటి బసవరామ్ తారకం గారిని మేము ఇదే క్యాన్సర్కి పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మేము కోల్పోవటం జరిగింది. ఆ సందర్భంలో మా తల్లిగారు పడినటువంటి బాధ, వారు లింఫోమా అనేటువంటి ఒక క్యాన్సర్కి వారు బలైపోయారు. అప్పట్లో వారు పడినటువంటి ఇబ్బంది ఎంత బాధాకరంగా ఉంటుందో ఆ పరిస్థితి మనందరికీ తెలియనటువంటి విషయం. అయితే మేము దగ్గర నుండి చూసినటువంటి సందర్భంలో ఒక రకంగా మేము ఆవిడ పడినటువంటి బాధని మేము కూడా అనుభవించాము అని చెప్పి చెప్పక తప్పదు. వారిని కోల్పోయిన తర్వాత మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు వెంటనే క్యాన్సర్ హాస్పిటల్ని నెలకొల్పాలి అని చెప్పి వారు సంకల్పించడం, ఆ తర్వాత బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని వారు స్థాపించడం, ఎందరో క్యాన్సర్ గ్రస్తులకి దాని మాధ్యమంగా వారు సేవను అందించడం, ఆ హాస్పిటల్ని ప్రా ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో మా తండ్రి గారు చెప్పింది ఒకటే, దగ్గర నుండి చూసాము, సంపూర్ణంగా వారికి ఒక పరిష్కారము లేకపోతే వారికి ఆ బాధని తొలగిస్తాము అని చెప్పి చెప్పలేకపోయినా కనీసం వారికి సరి అయినటువంటి వైద్యం అందించాలి అనేటువంటి సంకల్పం. ఎందుకంటే అప్పట్లో ఈ పార్టీ క్యాన్సర్కి సంబంధించినటువంటి ఆరోగ్య వస్తువులు కూడా అప్పుడు సరిగ్గా లేవు. అప్పటి నుండి కూడా ఆ తల్లిగారి పేరు మీద స్థాపించడం వలన కావచ్చు, లేదా మా తండ్రి గారి సంకల్ప బలం కావచ్చు, ఏ విధంగా ఆ హాస్పిటల్ ఇప్పుడు తనకంటూ ఒక స్థాయిని స్థానాన్ని సంపాదించిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు.